Hi, hello, welcome to our YouTube channel Village Kingdoms.
ఎంత స్పష్టంగా కానవస్తుందో మనకి. మంచి క్వాలిటీ గల రాయి.
ఇత్తడి, గోల్డ్ అనేది ఈ కలర్ ఉన్న చోట అనమాట దొరికేది కూడా.
డైమండ్ లాగా అసలు
దాదాపు ఒక హాఫ్ క్యారెట్ పైన ఉంటుంది.
స్టోన్ చూడు ఎట్లా ఉంది ఇది. వాళ్ళకి ఇది ఇంకా నా చేతులు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇట్లా చూడండి ఎట్లా ఉన్నాయి స్టోన్స్ ఇవి. న్యాచురల్ క్వార్ట్స్ మొత్తం కూడా ఇవి. కానీ వీటిలోనే డైమండ్స్ పడితే మాత్రం మంచి హార్డ్నెస్ బాగుంటుంది. ఇవి మొత్తం కూడా న్యాచురల్ క్వార్ట్స్ ఇవి మొత్తం. దీంట్లోనే డైమండ్స్ పడితే మాత్రం మంచి హార్డ్నెస్ బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. చూడండి ఎట్లా ఉన్నాయి క్వార్ట్స్ వచ్చేసి మనం సూపర్ అంతా ఉప్పుగల్లు రాయి మోడల్లో ఉంది. చూస్తూ ఉన్నారు కదా ఈ ఫారెస్ట్ గడ్డి చూడు ఎట్లా ఉందో, మన బంగారపు తీగలాగా మెలమెల మెరుస్తూ అసలు చూడండి ఎట్లా ఉంది ఇది. గడ్డి కూడా ఒక బంగారపు తీగలు ఉన్నట్టు ఉన్నాయి చూడండి. ఈ నల్లమల ఫారెస్ట్లో వచ్చేసి గడ్డి విధానం చూడండి. ఇక్కడ స్టోన్ చూడండి ఎలా ఉందో. దాదాపు 20-30 క్యారెట్లు ఉంటుంది స్టోన్ వచ్చేసి. చూడండి ఎట్లా ఉందో.
ఇక్కడ ఒక కింబర్లైట్ తగిలింది మాకు చూడండి. అబ్బో కదిలాను కూడా కదిలే అట్లా భూమిలోకి ఎంత దూరం ఉందో ఇది కింబర్లైట్ ఇది. చూస్తున్నారు కదా, మాకు ఈ స్ఫటికం చూడండి, మంచి మోడల్ కలది, మంచి క్వాలిటీ కలదా పడింది. మొత్తం కోణాలు మొత్తం వచ్చేసి ఉన్నాయి. చూడండి ఎట్లా ఉందో. మన నల్లమల్ల ఫారెస్ట్లో క్వాలిటీ గల క్వార్ట్జ్ అంటే ఇదే. చూడండి ఎట్లా ఉందో అసలుకి.
మా ఊరు పచ్చటి పొలాలు, ఆ పొలాలమ్మటగా పచ్చటి కొండలు. ఒక దృశ్యం చూడండి ఎట్లా అద్భుతంగా ఉందో. పొలాలు గెట్లమ్మటి పెద్ద పెద్ద మర్రి చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది పల్లెటూరు వాతావరణం. మా village kingdoms యొక్క ప్రత్యేకత చూస్తూ ఉన్నారుగా. మా పిల్ల కాలంలో పిల్లనాయలు చూడండి ఎలా గడుక్కుంటున్నారు. అది మేము వీటిని పిల్ల కాలువ అంటామండి. పిల్లలే కడుగుతుంటారు ఇక్కడ.
సో ఇప్పటిదాకా మీరు ఈ వీడియో మొత్తం చూశారు కదా. ఇంతకుముందు తీసిన వీడియోకి ఈ వీడియో కంటిన్యూ అనమాట. లాస్ట్ టైము వీడియో తీసిన ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మూవ్ అయ్యాము. సో అక్కడి నుంచి వీడియో తీసుకుంటా కొన్ని కొన్ని ప్లేస్ చూపించుకుంటూ వచ్చాము. సో యాక్చువల్గా ఏంటంటే మేము అనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళలేకపోయాం. లైక్ మీకు చెప్పాం కదా, వేరే చోట వచ్చేసి కింబర్లైట్ పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి. సో అక్కడికైతే వెళ్ళడానికి కుదరలేదు. సో ఏం చేసామంటే అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వచ్చాము. బట్ మీకు వీడియో చూపించిన చోట అయితే దాదాపు చాలా వరకు crystals అయితే ఉన్నాయి. సో కొన్నింటి వరకే రికార్డ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి అయితే రాబోయే వీడియోలు కూడా మంచి మంచి ప్లేసులు, ఎందుకంటే మంచి మంచి ప్లేసులు కూడా వీడియో తీసి ఖచ్చితంగా మా ఛానల్ అప్లోడ్ చేస్తాము. ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.